ప్రధానమైన విద్య కొనసాగితే ఇక్కడ ఉలేమాల ప్రధానమైనటువంటి విద్య కొనసాగింది. మధ్యయుగాల్లో కూడా శాస్త్రీయపరమైన విద్య కొనసాగల. అక్కడ సంస్కృత భాష ఏకఛత్రాధిపత్యం సాధిస్తే ఇక్కడ పర్షియన్, ఉర్దూ తదితర భాషలు ఏకఛత్రాధిపత్యం సాధించాయి. ప్రజల భాషలు, ప్రజల ఆచార వ్యవహారాలు, ప్రజల యొక్క అలవాట్లు, ప్రజల అవసరాలు ఎప్పుడు తరగతి గదిలో భాగంగా, కరికులంలో భాగంగా చర్చించబడలేదు. క్లాస్ రూమ్ అనేది అలంకార ప్రయుక్తంగా మాత్రమే ఉంది తప్ప క్లాస్ రూమ్ అనేది నేడు మనం ఆర్గ్యూ చేస్తున్నట్టుగా సమాజంలో జరుగుతున్న సంఘర్షణను చర్చించే వేదికగా తరగతి గది, కరికులం ఎప్పుడు ప్రాచీన కాలంలో, మధ్యయుగాల్లో జరపబడలేదనే వాస్తవాన్ని మీకు నేను చెప్పదలుచుకున్నాను. ఎస్, ఇక ఆధునిక కాలానికి తీసుకొస్తాను మిమ్మల్ని. మోడర్న్ పీరియడ్, వలసవాద కాలం. బ్రిటిష్ వారు భారతదేశానికి వచ్చిన తర్వాత 1600 సంవత్సరాల తర్వాత భారతదేశంలో పాశ్చాత్యపరమైన ఆలోచనలు వచ్చాయి. విద్యకు సంబంధించినంత వరకు ఒకటే ఒక మంచి పని జరిగింది. మతపరమైన కబంధాల హస్తాల నుంచి విద్య వలసవాద చైన్స్, వలసవాద చైన్స్, వాటిని చైన్స్ అంటారు, వలసవాద సంఖ్యల వైపు బంధించబడింది. మతపరమైన కబంధ హస్తాల నుంచి లాగారు, కానీ ఒక గూట్లో నుంచి ఇంకో గూట్లో పడ్డాం, రూపం మారింది. విద్య కాస్త వలసవాదుల యొక్క ప్రయోజనాల కోసం. అందుకనే దాదాబాయి నెహ్రూజీ ఎప్పుడో రాశారు, wealth of nations, drain theory, సంపద తరలింపు సిద్ధాంతం అంటారు ఆధునిక భారతదేశంలో దాన్ని. అంటే వాళ్ళు ఎటు కూడా ఈ విద్యను ఎట్లా దోపిడీ చేయడం కోసం ఎట్లా తీసుకుపోవాలనే దాంట్లో తీసుకొచ్చారు. అనేక కమిటీలు ఏర్పడ్డాయి. 1818 వారెన్ హేస్టింగ్స్ 1813 చార్టర్ చట్టం, మొట్టమొదటి చట్టం 1813 చార్టర్ చట్టం. ఈ చట్టం గురించి ఒక్కటి నేను మాట్లాడతాను బాగా. 1813 చార్టర్ చట్టం భారతదేశంలో మొట్టమొదటిసారిగా విద్యా రంగానికి 1,00,000 రూపాయల నిధులు కేటాయించబడిన చట్టం 1813 చార్టర్ చట్టం, చార్టర్ యాక్ట్ అంటారు. అప్పుడు the first budget allocation was done to the education by the British colonial government in 1832 1813 Charter Act. అది ఖర్చు పెట్టబడలేదు. భారతదేశంలో వివిధ వర్గాల వాళ్ళు ఉన్నారు, స్వదేశీవాదులు, విదేశీవాదులు కొట్టుకున్నారు. వీళ్ళని ఓరియంటలిస్ట్, వెస్టర్నిస్ట్ అంటారు. వీళ్ళిద్దరూ కొట్టుకున్నారు. ఇంగ్లీష్ వద్దు అని, ఇంగ్లీష్ ముద్దు అని గొడవ పడ్డారు. ఆ 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టబడలేదు. దాని ఫలితంగా బ్రిటిష్ గవర్నమెంట్ ఒక కమిటీ వేసింది. ఆ కమిటీ లార్డ్ మెకాలే చైర్మన్ చేశారు. దాన్ని మెకాలే మినిట్ 1835 ఫిబ్రవరి 2 అంటాము. ఇది మార్చి 8 నుంచి వెలుగులోకి వచ్చింది. దాన్ని మీ పుస్తకాల్లో మెకాలే ప్రకటన, లార్డ్ మెకాలే ప్రకటన అంటారు. ఇది చాలా ముఖ్యమైనటువంటి ఒక సంఘటన భారతదేశంలో. ఆనాటి నుంచి ఇంగ్లీష్ అధికార భాషగా భారతదేశంలో చేయబడ్డది. అప్పుడు దాకా ఉన్న సాంప్రదాయ భారతీయ భాష స్థానంలో ఇంగ్లీష్ను పరిపాలనలో అధికార భాషగా, the official language in the administration of the British Empire అని వాళ్ళు అన్నారన్నమాట. ఓకే, తర్వాత మనకి వుడ్ డిస్పాచ్ వచ్చింది. ఈ వుడ్ డిస్పాచ్ గురించి ఒక మాట చెప్తాను. భారతదేశంలో అసలు యూనివర్సిటీ అనే కాన్సెప్ట్ ఎప్పుడు వచ్చిందో తెలుసా మీకు? గ్రీక్లో ఎప్పుడో వచ్చినాయి, యూరోప్లో ఎప్పుడో వచ్చినాయి. భారతదేశంలో యూనివర్సిటీలు ఆధునిక భారతదేశంలో Wood Dispatch 1854 Wood Dispatch తర్వాత 3 యూనివర్సిటీలు పెట్టారు. కలకత్తా, మద్రాస్, బాంబే. కలకత్తా, మద్రాస్, బాంబే, CMB. ఆ 3 యూనివర్సిటీలు చెప్పండి. భారతదేశంలో 3 యూనివర్సిటీలు కలకత్తా, మద్రాస్, బాంబే, 3 యూనివర్సిటీ, ఫస్ట్ యూనివర్సిటీస్. అందుకని స్వతంత్ర పోరాటం మొదలు జరిగింది ఈ 3 యూనివర్సిటీలోనే. మొదటి తరం ఉద్యమ నాయకులందరూ వచ్చింది కలకత్తా యూనివర్సిటీ. ఎక్కడైతే యూనివర్సిటీలు ఉంటాయో ఆ ప్రాంతంలో చైతన్యం ఎక్కువ ఉంటుంది. యూనివర్సిటీలు అనేవి భారతీయ సమాజంలో మొదటి నుంచి చైతన్యానికి ప్రతిరూపం. ఎక్కడైతే విషయాలు నిశ్శబ్దంగా రాజ్యమవుతాయో ఆ నిశ్శబ్దాన్ని చర్చించే స్థలాలే విశ్వవిద్యాలయాలు భారతదేశంలో. అందుకే కలకత్తా యూనివర్సిటీ నుంచి మొట్టమొదటిసారిగా మనకి సాధ్యమైంది. సంధ్య అనే పత్రిక అక్కడి నుంచే స్టార్ట్ అయింది. సంధ్య, గదర్ అనే పత్రిక అక్కడే స్టార్ట్ అయింది. మొదటి నుంచి బెంగాల్ ఒక ముఖ్యమైనటువంటి ఉద్యమ కేంద్రంగా, చైతన్య కేంద్రంగా స్వతంత్ర పోరాటంలోనూ స్వతంత్ర అనంతరము కలకత్తా విశ్వవిద్యాలయము, బెంగాల్ అట్లా మా భారతదేశంలో ప్రముఖమైన స్థానంలో ఉన్నాయి. విద్యకు కూడా అంతే. అందుకని ఇది ఓవరాల్గానే ఈస్ట్ బెంగాల్, వెస్ట్ బెంగాల్గా వాళ్ళు డివైడ్ చేస్తే బెంగాల్ వ్యతిరేక పోరాటం కాస్త స్వదేశీ మూవ్మెంట్గా, వందే మాతరం ఉద్యమంగా ముందుకు వచ్చిన సంగతి మనకు తెలుసు. కాబట్టి బెంగాల్ అప్పటి నుంచి ఇప్పటిదాకా నక్సల్బరీ పోరాటం కూడా బెంగాల్లో పుట్టింది, మొట్టమొదటి పత్రిక బెంగాల్లో పుట్టింది, మొట్టమొదటి చదువుకున్న వాళ్ళు బెంగాల్లో పుట్టింది, రిలీజియస్ పరంగా బ్రాహ్మణులు క్రైస్తవ మతాన్ని స్వీకరించడం బెంగాల్లోనే పుట్టింది, రాజా రామ్మోహన్ రాయ్ లాంటి వాళ్ళు రావడం బెంగాల్లోనే పుట్టింది, మొదటి పత్రికలు బెంగాల్లోనే పుట్టాయి, మొదటి ఆలోచన సంగ్రహం కూడా బెంగాల్లో జరిగింది, మొదటి ఆయుధ కర్మాగారం కూడా బెంగాల్లో జరిగింది, మొదటి రకమైనటువంటి చర్చా వేదిక కూడా బెంగాల్లో జరిగింది. బెంగాల్ మొదటి నుంచి కూడా ఆ రకమైనటువంటి భావజాలాన్ని భారతదేశానికి వ్యాప్తి చేస్తుంది. ఒక స్పోర్టివ్ సెంటర్గా భారతదేశానికి కూడా ఉద్యమ సంఘాలన్నీ మీరు పాటల్లో పాడుతుంటారు. మీరు అనుశీలన సమితి పెట్టి ఆలోచన రేపి బ్రిటిష్ వాడి బిస్తరను హస్తినకు మార్పించ అంటారు. బ్రిటిష్ వాడి బిస్తరను హస్తినకు మార్పించింది ఎవరంటే బెంగాల్. బెంగాల్ యూనివర్సిటీ కలకత్తాలో యూనివర్సిటీ వచ్చిన ఫలితంగా ఉమ్మడి రాష్ట్రంలో మద్రాసులో వచ్చింది, మహారాష్ట్రలో బాంబేలో వచ్చింది. కాబట్టి ఒక్కొక్క యూనివర్సిటీ ఒక్కొక్క రకమైన కాంట్రిబ్యూషన్ చేస్తుంది. దీనిపై నేను రాబోయే స్లైడ్స్లో మాట్లాడతాను. ఇప్పుడు ఎట్లా ఉంది మనం ఏన్షియంట్లో చూడండి ఒక్కసారి. అందరూ నేను చెప్పింది చెప్పండి. ప్రాచీన విద్య అంటే ఆత్మ సాక్షాత్కారం కోసం, మెడివల్ విద్య అంటే మత పరిపాలనాపరమైన విషయాల కోసం, బ్రిటిష్ విద్య అంటే పరిపాలన కోసం.
ఈ మూడు. ఇప్పుడు చూడండి, ఈ సింబల్స్ ఎందుకు వేశానంటే ఇవి అర్థం కావాలని వేశాను మీకు. ఇప్పుడు ఎన్ఈపిలో వాళ్ళు ఏమంటారంటే ఏన్షియంట్ పీరియడ్ అంతా హిందూ విద్య విధానం, మధ్యయుగాల కాలం అంతా ముస్లిం పరిపాలన, ఆధునిక కాలం అంతా క్రిస్టియన్ పరిపాలన, మొనార్కీ, రాచరికం, అందుకే మొనార్కీ సింబల్ పెట్టారు. అంటే ఇవి రెండు అర్థం కావాలి మీకు. చరిత్రను చూసే పద్ధతి top to down, down to top, down to top. మనం కింద నుంచి చరిత్ర చూడాలి. హెచ్ఏ కార్ అంటాడు అనమాట. కింద నుంచి చరిత్ర, హిస్టరీ ఫ్రమ్ the bottom అంటారు. కింద నుంచి చరిత్ర చూడటం, పైనుంచి చరిత్ర చూడటం కాదు. PDSU పైనుంచి చూడకూడదు చరిత్రని. PDSU లాంటి సంఘాల్లో పనిచేసే వాళ్ళు, చైతన్యవంతమైన విద్యార్థులు కింద నుంచి చూడాలి చరిత్రని. అందుకే మీరు అంటారు కదా, తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవ్వరు, షాజహాన్ కట్టిన కాదు. షాజహాన్ కట్టడం అవసరం లేదు మనకి, అది ఎన్ని కోట్ల అవసరం లేదు. రాళ్ళెత్తిన కూలీల యొక్క భవిష్యత్తు ఏంది, ఇది చరిత్ర చూసే పద్ధతి. అందుకనే భారతదేశ చరిత్రని బాటం నుంచి అర్థం చేసుకోవాలి. భారతదేశ చరిత్రలో విద్య ఎప్పుడు అసమానత్వ విలువలతోనే ఉన్నది తప్ప విద్య ఎప్పుడు సమానత్వ విలువలతోని ప్రజాస్వామ్య కాంక్షతోని భారతదేశంలో విద్య ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క వర్గం విద్యను తమ యొక్క పరిపాలన కొనసాగించడానికి ఆయుధంగా ఉపయోగపడ్డది. కాబట్టి పాలక వర్గాలు ఎప్పుడు విద్యను నిద్ర వైపే నడిపిస్తాయి, విద్యను చైతన్యవంతం చేయవు. ఎందుకంటే విద్యలో చైతన్యం ఉంటే ఆ చైతన్యం ద్వారా, విద్య ద్వారా పాలక వర్గాలను ప్రజలు ప్రశ్నిస్తే పాలక వర్గానికి పరిపాలించడం కష్టమవుతుంది. కాబట్టి యుగం ఏదైనా, కాలం ఏదైనా, మతం ఏదైనా, పార్టీ ఏదైనా, పాలక వర్గం రాజ్యం అనేది ఎప్పుడు విద్యను నిద్రావస్థలో ఉంచడానికే ట్రై చేస్తుంది.
ఫ్యాన్ బంద్ చేయాలి. ఫ్యాన్ ఆపాలా? ఆపాలి, ఆపాలా?
కేవలం సోషలిస్ట్ దేశాల్లో మాత్రమే విద్య యాక్టివ్గా, క్రియాశీలకంగా, యాక్టివ్ ఏజెంట్గా ఉంటుంది తప్ప మిగతా అన్ని సమాజంలో విద్య ప్యాసిఫైయర్, ప్యాసివ్ ఏజెంట్గా మాత్రమే ఉంటుంది.
అది కాదు, ఫ్యాన్ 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 ఆపాలా?
స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా జాతి నిర్మాణంలో విద్య, నేషనల్ బిల్డింగ్. జాతి అంటే మళ్ళీ అది పెద్ద డిస్కషన్. ప్రొఫెసర్ అలోషియస్ అంటాడు ఇండియా గురించి మాట్లాడుతూ, ఏ నేషన్ వితౌట్ నేషనాలిటీ అంటాడు, జాతీయత లేని జాతి అంటాడు. ఒక పుస్తకం రాశాడు, అది ఆక్స్ఫర్డ్లో పెద్ద డిస్కషన్. అలోషియస్ ఇక్కడ EFLలో ప్రొఫెసర్గా పనిచేస్తాడు, నాకు మంచి పరిచయం. ఢిల్లీలో ఇప్పుడు జేఎన్యూలో హిస్టరీ ప్రొఫెసర్గా ఉన్నాడు. ఏ నేషన్ వితౌట్ నేషనాలిటీ, జాతీయత లేని జాతీయత రాశాడు. అసలు జాతీయత, జాతి, ప్రజాస్వామ్యం ఇవన్నీ కూడా చాలా పెద్ద పదాలు. దురదృష్టవశాత్తు ఈ కాలం పిల్లలకి, ఈ కాలం విద్యార్థికులకు కూడా India is a nation, India is a country. మీరు చెప్పండి, India is a nation, India is a country, ఏది రైటు?
India is a country. India is a country. You can't say India is a nation. India is a nation అన్నప్పుడు నువ్వు మాట్లాడాల్సిన ఆలోచన వేరుగా ఉంటుంది. India is a country, it is a land. ఒక దేశం. అమెరికా దేశం కాదు. అమెరికా ఒక దేశం కాదు. అదేంటి సార్ అమెరికా దేశం కాదంటే? కాదు. America is land of immigrants. It's not a country, land of immigrants. వలసలు వచ్చినటువంటి వాళ్ళు నివాసం ఉన్న ప్రదేశం అమెరికా. ట్రంప్కి అసలు దేశంగా నేషన్గా చెప్పే అవకాశమే లేదు. అసలు ట్రంప్ ఫ్యాసిస్ట్ నాజీ పోకలు అనేవి పనికిరావు. ఎందుకంటే America is not a country, it is a land of immigrants. American dream అనే ఒక ఫిలాసఫికల్ తాత్విక పునాది అమెరికా దేశాన్ని అప్పటి నుంచి ఇప్పటిదాకా నడిపిస్తున్నటువంటి ఒక తాత్విక పునాది అమెరికన్ డ్రీమ్, అమెరికన్ కళ. కుల మత జాతి వ్యతిరేకంగా కష్టపడే ప్రతి ఒక్కడు అమెరికా గడ్డపైన ఐశ్వర్యవంతులు కావచ్చు అనేది ఆ దేశ నినాదం. ఇండియన్ డ్రీమ్ లేదు, ఇండియా అలాంటి డ్రీమ్ లేదు. ఒక డ్రీమ్ ఉండాలి, మనిషి పొటెన్షియాలిటీ గమనించే డ్రీమ్ ఉండాలి. చాలా సందర్భాల్లో మనకు తప్పు అభిప్రాయానికి వస్తాం. క్యాపిటలిస్ట్ కంట్రీలో అన్నీ రాంగ్ ఉంటాయి అనుకుంటాం, తప్పు. క్యాపిటలిస్ట్ కంట్రీలో ప్రజలు చాలా ప్రభుత్వం మీద నిరాసక్తత, ప్రభుత్వం మీద ద్వేషంతో రగిలిపోతారు అనుకుంటారు, తప్పు. క్యాపిటలిస్ట్ దేశంలోనే ప్రజలు ప్రభుత్వం పైన నిరాసక్త ప్రదర్శించరు, అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు అంతే. మరీ ముఖ్యంగా ఇప్పుడు ముందు చెప్పాను, పాల్ ఫెర్రో వచ్చిన తత్వవేత్తలలో సమాజాన్ని విప్లవాత్మకంగా నిర్వచించిన తత్వవేత్తలందరూ ఫ్రెయిరో దగ్గర నుంచి, జాన్ డెవీ దగ్గర నుంచి ఇవాళ నామ్ చామ్స్కీ దాకా పెట్టుబడి దేశాల్లో పుట్టిన వాళ్ళే.
సార్ పేరేంటి? కొండలరావు. కొండా నాగేశ్వర.
ఫ్యాసిజానికి వ్యతిరేకంగా పోరాడిన తత్వవేత్తలందరూ ఫ్యాసిస్ట్ దేశాల నుంచి వచ్చిన వాళ్ళే.
ఓకే, నాగేశ్వర.
చూడండి, ఐన్స్టీన్ చూడండి, కార్ల్ మార్క్స్ చూడండి. ఇటలీ, జర్మనీ ఫ్యాసిజం పోకల్లో పోతున్నప్పుడు ఆ దేశం వదిలిపెట్టి వెళ్ళిపోయిన తత్వవేత్తలు, ఫిలాసఫర్లు ప్రపంచమంతా ఆ భావజాలాన్ని వ్యాప్తి చేశారు. ఎక్కడైతే అసమానత్వం ఉంటుందో అసమానత్వానికి వ్యతిరేకంగా అక్కడే బలమైన ప్రతిఘటన వివిధ రూపాల్లో, సైద్ధాంతిక రూపాల్లో వ్యక్తమవుతుంది. ఇది చరిత్ర నిరూపించింది అని అనుకుంటాం. సార్, ఫాసిజం, నాజిజం ఇటలీ, జర్మనీకి సంబంధించిన అంశాలు మనవి కాదు కదా. కాదు, రూపాలు వేరు. ఫాసిజం యొక్క రూపాలు వేరు. 19వ శతాబ్దంలో ఫాసిజం, నాజిజం యొక్క రూపం వేరు. 21వ శతాబ్దంలో ఫాసిజం, నాజిజం రూపాలు వేరు. అది రూపాలు మార్చుకుంటుంది, వేగంగా మానవ జీవనాన్ని ప్రభావితం చేస్తుంది. పాలక వర్గ ప్రభుత్వాలు ఎప్పుడు నాజిజం, ఫాసిజం వాటికి ఇష్టమైనటువంటి కవల పిల్లలు, వాటిని ఎప్పుడు పక్కన పెట్టుకుంటారు, వాటికి అనుగుణంగా విద్యా విధానాన్ని రూపొందించుకుంటారు. కాబట్టి ఆ విద్య సంక్షోభంలో ఉంటుంది అని అర్థం చేసుకోవాలి. ఇక ఇవన్నీ నేను కవర్ చేశాను. ఎస్, నేను 3 గంటలు చెప్పాల్సిన క్లాసు గంటన్నరలో చెప్తున్నా కాబట్టి అర్థం చేసుకోవడానికి, అర్థం చేయించడానికి ప్రయత్నం చేస్తాను. ఇండిపెండెన్స్ తర్వాత భారతదేశానికి స్వతంత్రం వచ్చిందని అందరూ నమ్ముతున్నారు, తరుణంలో నమ్ముతున్నారు, నమ్మాలి. రేపు నేను కూడా జెండా ఎగరేసింది కాబట్టి నమ్మాలి. నేను డైరెక్టర్ని కాబట్టి నా విధుల రీత్యా, నాకున్నటువంటి విధుల రీత్యా నేను చేయాలి కాబట్టి భారతదేశం స్వతంత్రం వచ్చింది కాబట్టి వచ్చిన తర్వాత కొన్ని నిబంధనలు రూపొందించారు. చాలా సందర్భాల్లో అనిపిస్తుంది విద్యార్థులారా, అసలు భారత రాజ్యాంగం ఎంత అమూల్యమైన గ్రంథమో తెలిస్తే మీరు షాక్ అవుతారు. సోషలిస్టులు కూడా రాజ్యాంగం కాపాడాలని నినాదం ఇస్తున్నారు ఈ దేశంలో ఇవాళ. అంటే రాజ్యాంగంలో విలువలు సోషలిజం అనే రంగు పూసుకోలేదు కానీ భారత రాజ్యాంగం ఏమి డొల్లతోకున్నటువంటి డాక్యుమెంట్ ఏం కాదు. కాసేపు నువ్వు డొల్లతోకున్న డాక్యుమెంట్ అనుకుంటే భారత రాజ్యాంగాన్ని మాట్లాడే హక్కును కోల్పోతాం. ఇవాళ కమ్యూనిస్ట్, సోషలిస్టు భారత రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పి పెద్ద ఎత్తున వీధుల్లోకి వస్తున్నారు, పోరాటం చేస్తున్నారు. కారణం ఏంది? రాజ్యాంగంలో విలువలు, రాజ్యాంగ నిర్మాతలు, మరీ ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రూపొందించే క్రమంలో ఆయన ఒక దూరదృష్టిని ప్రదర్శించాడు. చాలా దూరదృష్టి. ఒక మనిషి తన విజ్ఞానాన్ని ఈ సమాజ హితం కోసం ఉపయోగించదలిస్తే ఎట్లాంటి డాక్యుమెంట్ను రూపొందించగలడో అట్లాంటి డాక్యుమెంట్ రూపొందించడానికి ఆయన ప్రయత్నం చేశారు. అంబేద్కర్ పూర్తి స్థాయిలో భారత రాజ్యాంగాన్ని రాయాల. ఒకవేళ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసి ఉంటే, పూర్తి రాజ్యాంగాన్ని రాసి ఉంటే ఈ రాజ్యాంగం ఇంకో రకంగా ఉండేది. రాజ్యాంగంలో కంపైలేషన్ చేసే బాధ్యత అంబేద్కర్ తీసుకున్నాడు. ఒక కంపైలేషన్ చేస్తేనే, క్రోడీకరిస్తేనే, తన ఆలోచనలు కూర్చితేనే ఈ విధంగా ఉందంటే పూర్తి స్థాయి బాధ్యతని తన భుజాల మీద వేసుకొని మోస్తూ ఉండి ఉంటే ఖచ్చితంగా భారతదేశ రాజ్యాంగం మరో రకంగా ఉండేది, ఖచ్చితంగా ఉండేది. అందుకని రాజ్యాంగ రచనలో ఆయన కూడా కొన్ని పరిమితులు ఉన్నాయి, ఆ కమిటీలో పరిమితులు ఉన్నాయి. సవరణలు జరిగినప్పుడు 2000 సవరణలు జరిగాయి. 175 సార్లు పైగా సమావేశం అయింది. 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు, 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు భారత రాజ్యాంగ రచనా కాలం. 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు అంటే ఆల్మోస్ట్ 3 సంవత్సరాల పాటు నీ డిగ్రీ అయిపోయే కాలం. 3 సంవత్సరాల పాటు అదే పనిగా పెట్టుకున్నారు. అందులో ఉన్న కేటీ షా, అందులో ఉన్న కమిటీలో ఉన్న చాలా మంది దేశంలో వదిలిపెట్టి వెళ్ళిపోయారు. రోగం వచ్చి కదలలేని పరిస్థితిలో ఉన్నారు, రాలేని పరిస్థితిలో ఉన్నారు, బిడ్డల పెళ్లిళ్ళు కొడుకుల పెళ్లిళ్ళు చేసుకుని కూర్చున్నారు. అంబేద్కర్ కుటుంబాన్ని వదిలేసి మొత్తం రచన, రాజ్యాంగ రచనని తన భుజాలు పెట్టుకున్నాడు కాబట్టి కాస్తైనా అందులో మరీ ముఖ్యంగా జీవించే హక్కు ఎంత అద్భుతం. అసలు ఇది ఎవరైనా కలగంటారా? 49లో రాజ్యాంగ రచన ప్రారంభించినప్పుడు జీవించడం కూడా హక్కుగా ఉండాలి అని ఎవరైనా భావిస్తారా? భావించారు. అంటే మనిషి జీవించడానికి వీలు లేకుండా ప్రభుత్వాలు పాశవిక రూపం తీసుకుంటే ఈ డాక్యుమెంట్ రక్షిస్తుంది అన్నాడు. జీవించారు భారత రాజ్యాంగం. చూడండి, education, equality, universal access, social justice అన్ని కమిటీలు వచ్చాయి. కానీ కమిటీలు అన్నిటిలో కూడా ఏ కమిటీ అయినా రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా పనిచేస్తుంది. మరీ ముఖ్యంగా ప్రియాంబుల్, ప్రవేశిక ఒక ఆత్మలాగా, రాజ్యాంగానికి ఆత్మలాగా ప్రవేశించు ఒక ప్రవేశ ఉపయోగం అంతరాత్మ. ప్రవేశిక చదివితే భారతదేశాన్ని ఎలాంటి దేశంగా రూపొందించాలని ఆనాటి తరం భారతదేశాన్ని కలగన్నది. భారతదేశాన్ని ఫాసిస్ట్ దేశంగా, భారతదేశాన్ని హిందూ మోనోపలి దేశంగా, భారతదేశాన్ని యూనియన్ గవర్నమెంట్ డామినేటెడ్ దేశంగా, భారతదేశాన్ని ఫెడరల్ స్పిరిట్ని దెబ్బతీసే దేశంగా రూపొందించాలని ఆనాడు కోరుకోలేదు. భారతదేశం దేశం కాదు, రాష్ట్రాల సమైక్య, union of states. It's not complete union, it is union of states. రాష్ట్రాల సమైక్య, ఫెడరల్ స్ఫూర్తి. అందుకనే విద్యా రంగాన్ని ఉమ్మడి జాబితాలో పెట్టారు తప్ప విద్యా రంగాన్ని కేంద్ర రాష్ట్ర జాబితాలో లేకుండా సమిష్టిగా పంచుకోవాలి. విద్య నేర్పించడం అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నైతిక ఉమ్మడి చట్టబద్ధ బాధ్యత కనుక విద్యను కంకరెంట్ లిస్ట్ ఉమ్మడి జాబితాలో చేర్చారు. ఉమ్మడి జాబితాలో ఊరికే చేర్చరా, విద్య ఒక సమిష్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. కానీ కేంద్రం చేస్తున్న రాష్ట్రం, రాష్ట్రం చేస్తున్న కేంద్రం, వాళ్ళు 3% ఇచ్చారంటే మేము 2% ఇస్తాం. దోబూచులాడుతున్నాం. ఎవరు కూడా పూర్తి స్థాయికి తీసుకోవట్లా. ఏమన్నంటే వాళ్ళు 60% కేంద్ర ప్రభుత్వం, మాది 40% జీతాల దగ్గర నుంచి మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ దాకా. ఇక్కడ నేను అనేక కమిటీలు ఉన్నప్పటికీ రాజ్యాంగం వచ్చిన తర్వాత 48లో సర్వేపల్లి రాధాకృష్ణ కమిటీ చేశారు. రాధాకృష్ణ గారి గురించి నేను సపరేట్ లెక్చర్ ఇచ్చాను, అది వేరే. వాళ్ళ కొడుకు సర్వేపల్లి గోపాల్ మంచి ఫిలాసఫర్, వాళ్ళ నాన్న అతను బయోగ్రఫీ రాశారు. సర్వేపల్లి రాధాకృష్ణ కొడుకు సర్వేపల్లి గోపాల్ రాశాడు, బుక్ రాశాడు. అసలు గోపాల్ రాసి ఆశ్చర్యం వ్యక్తం చేశాడు, మా నాన్నని ఎందుకు ఇంతగానో గౌరవిస్తున్నారో నాకు అర్థం కావట్లేదని రాశాడు వాళ్ళ నాన్నని. అది చాలా కాంట్రవర్సీగా ఉండేది, సెన్సిటివ్గా చూడాలి. పాల్ ఫ్రేరే లాగా క్రిటికల్ పెడగాజీతో చూస్తేనే సర్వేపల్లి గోపాల్ రాసిన పుస్తకం మీకు దొరుకుతుంది నెట్లో కూడా అవైలబిలిటీగా. Sarvepalli Gopal the biography of Sarvepalli Radhakrishna కొడుకు రాసిన పుస్తకం. మా నాన్నకి అన్ని లక్షణాలు లేవు, అసలు వాళ్ళ అమ్మని ఇంట్లో నుంచే బయటకు వెళ్ళలేదు. నేను చెప్పింది కాదు ఇది, సార్ ఏదో అబద్ధం చెప్తున్నా అనుకోవద్దు, నేను ఏది అబద్ధం చెప్పను ఉన్నదే చెప్తున్నా. సర్వేపల్లి రాధాకృష్ణ గారు తన వ్యక్తిగత జీవితంలో పలు విమర్శలకు జీవించున్న కాలంలో ఎదుర్కొన్నటువంటి మనిషి. అట్లాంటి వారు కమిటీ చేశారు. ఆ కమిటీ ఏది రికమెండ్ చేసింది, తర్వాత సెకండరీ కమిషన్ వచ్చింది, మొదలియార్ కమిషన్ వచ్చింది, యశ్పాల్ కమిషన్ వచ్చింది, రామూర్తి కమిషన్ వచ్చింది, సిఐపిఏ వచ్చింది, సెంట్రల్ అసెంబ్లీ వచ్చింది, త్రీ లాంగ్వేజ్ ఫార్ములా వచ్చింది, NEP 68, NEP 86 వచ్చినాయి. ఇందులో రెండు చెప్తాను. National education policy 1986 గురించి మాట్లాడాలి. కొంతమంది ఉపాధ్యాయ మిత్రులు ఉన్నారు కాబట్టి ఈ 1986 జాతీయ విద్యా విధానం ఏం చేసిందంటే మొట్టమొదటిసారిగా విద్యను ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి అప్పచెప్పింది. అప్పటిదాకా విద్య ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో లేదు విద్యార్థులు. 86కు ముందు బాహటంగా విద్యలో ప్రైవేట్ రంగం లేదు. మనకు ఉన్నటువంటి కార్పొరేట్ స్కూల్స్ అన్ని, ప్రైవేట్ పాఠశాల రికగ్నేషన్స్ అన్ని 86 తర్వాత సరళీకరణ విధానాల యొక్క ప్రారంభ దశగా 86 అని చెప్తాం. ఆ తర్వాత 95 liberalisation policies, LPG అన్ని మీకు అందరికీ తెలుసు. మీ నాయకులు ఎన్నోసార్లు మాట్లాడి ఉంటారు ఎల్పిజి పాలసీ గురించి. సో 86 విద్యా విధానం భారతదేశాన్ని విద్యను తీసుకుని ప్రైవేట్ వ్యక్తులు అప్పచెప్పింది. కాబట్టి 86 విద్యా విధానం కూడా భారతదేశానికి మేలేం చేయలే, మేలు కంటే కీడు ఎక్కువ చేసింది. కానీ ఒకానొక మహానుభావుడు భారతదేశపు పాల్ పేరి, భారతదేశపు విద్యా చెగువేరా కొఠారి, భారతదేశపు విద్యా చెగువేరా కొఠారి, డిఎస్ కొఠారి, దౌలత్ సింగ్ రజనీ కొఠారి, ఈయన రాసిన విద్యా కమిషన్ భారతదేశపు విద్యా రాజ్యాంగం అంటాం, the constitution of Indian education అంటాం. భారతదేశానికి సంబంధించినంత వరకు విద్యా రాజ్యాంగం లాగా పిలువబడిన కమిటీ నివేదిక కొఠారి కమిషన్ 64లో వేశారు, 66లో జవహర్లాల్ నెహ్రూ వేశారు. 66లో నివేదిక వచ్చే సమయం నాటికి వారు ఆ నివేదిక అమలు చేసేటువంటి వ్యక్తి కాలం చేసి ఇందిరాగాంధీ రావటం వల్ల కొఠారి కమిషన్ అంతగా వెలుగులోకి రాలేదు. కొఠారి కమిషన్ ప్రత్యేకత మీకు తెలియాలి, విద్యారంగంలో ఉన్న వ్యక్తులుగా మీకు తెలియాలి. సాధారణంగా కమిటీ, కమిషన్ రెండు పదాలు మీరు వింటుంటారు. కమిషన్ ఎప్పుడు వేస్తారు, కమిటీ ఎప్పుడు వేస్తారు అని మీకు తెలిసి ఉంటుంది. సమస్యను రూపొందించడం కోసం వేసేది కమిటీ, సమస్య పరిష్కారం కోసం. సమస్య యొక్క మూలాలను రూపొందించి పాలసీ డాక్యుమెంటేషన్ కోసం వేసేది కమిషన్. ఒక సమస్య పరిష్కారం కోసం వేయబడేది కమిటీ. అట్లా కాకుండా ఒక సమస్య యొక్క మూలం నుంచి పాలసీ మేకింగ్ కోసం వేయబడేది కమిషన్. కొఠారి కమిషన్ ప్రాథమిక విద్య కాదు, సెకండరీ విద్య కాదు, కాలేజీ విద్య కాదు, మొత్తం స్కూల్ టు హైయర్ ఎడ్యుకేషన్, మొత్తం విద్యా రంగం మీద వేయబడ్డటువంటి కాంప్రహెన్సివ్ ఎడ్యుకేషన్ కమిషన్ ఈ భారతదేశంలో ఉందంటే కొఠారి కమిషన్. నీ ఎన్పిఈ 2020 లాంటి డాక్యుమెంట్లు 10 డాక్యుమెంట్లు కూడా కొఠారి కమిషన్ యొక్క డాక్యుమెంట్ ఢీకొనలేవు. కొఠారి డాక్యుమెంట్ను కౌంటర్ కావాల్సిన డాక్యుమెంట్ ఎన్పిఈ 2020 తప్ప మరొకటి కాదు. కొఠారి ఇవాళ నువ్వు చెప్పేది 2020లో, నీకంటే 40 ఏళ్ల ముందే కొఠారి, నీకంటే 60 ఏళ్ల ముందే 66 నాటికి కొఠారి ఈ దేశంలో నీ జాతీయ ఆదాయంలో 6% విద్య కేటాయించమని చెప్పి 66లో చెప్పాడు. ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం 3%కి 2.78%, 3%కి మించడా నీ జాతీయ ఆదాయంలో ఈ బడ్జెట్లో విద్యారంగానికి ఇస్తున్నటువంటి ఎలకేషన్స్ ఏంది? The allocations done to the education sector in the national no Gross domestic product GDP and GNP is not even 3%. Kothari 6% ఉంచాలని చెప్పాడు. చూడండి, బడ్జెట్ ఎలకేషన్ 30% నిధులు కేటాయించాలని చెప్పాడు ఆయన. 6% జాతీయ ఆదాయంలో 30% నిధులు కేటాయించాలని చెప్పాడు ఆయన. ఇవాళ మీరు చదువుతున్నా, రేపు కనుమరుగు కాబోతున్నా 10+2+3, 10th, inter, degree, ఇది మీదే లాస్ట్ బ్యాచ్. వచ్చే సంవత్సరం నుంచి ఒకవేళ తెలంగాణ కనుక జాతీయ విద్యా విధానం అడాప్ట్ చేసుకుంటే 10+2+3 పోతుంది. ఏంది ఇప్పుడు కొత్తగా వచ్చింది? 5+3+3+4 ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ వస్తుంది. అయితే 10th class పోవాలి, లేకపోతే ఇంటర్మీడియట్ పోవాలి. 10th class exams ఉండవు, డైరెక్ట్గా intermediate first year. Intermediate board ఉండదు, ఇంటర్మీడియట్ తీసుకుపోయి 10th class కలుపుతారు. Foreign mode +1 +2 అన్ని హైయర్ స్కూల్స్, అన్ని secondary schools will be upgraded as junior colleges. ఈ 10+2+3 education system ఈ భారతదేశంలో ఉన్నటువంటి